హరిబంతి పూబంతి బిడ్డ శాబంతి దేవి ఒగ్గు కథ. రామ రామ ఓయ్ రామ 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 రామ,
రామ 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 రామ
ఏ రామ రామ ఓయ్ రామ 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 రామ,
రామ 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 రామ
ఏ రామ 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 రామ,
రామ రామనే రాడా బేటి రామ రామ
ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ,
ఎండుకొండరా పైడి కొండ రామ రామ
ఓరి ఏలవాడురా శంకారుడు రామ రామ,
ఎలవాడురా శంకరుడు రామ రామ
ఎండి కొండ పగిడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరణ కంఠుడు గౌరి మనోడు నీలకంఠుడు నిత్యాది నందుడు. అరే దండివాడురా శంకరుడు రామ రామ,
దండివాడురా శంకరుడు రామ రామ
ఓరి శంకరుడు వారి ఉండదో రామ రామ,
శంకరుడు వారు రామ రామ
ఓరి అమ్మవారురా పార్వదేవి రామ రామ.
అమ్మారా పార్వతీదేవి రామ రామ
అఖిలాండ కోటి జగజ్జని లోకమాత భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, ఓరి ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ,
శక్తి రామ రామ రామ
ఓరి అమ్మోరు పార్వతి రామ రామ,
అమ్మోరు పార్వతి రామ రామ
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ
పార్వతి పార్వతి పరమేశ్వరుని భక్తులు భూలోక నగరం లోపల అనేకులున్నారు. అందులోపల ఇక్కడికి రా దగ్గర రామ, ఓరి ఇక్కడికి రా దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా అది మూలగొట్టు రాజ్యం ఉన్నదా, అది ముప్పై దేశం ఉన్నదా, అది పార్వగడ్డ ఉన్నదా, అది దశపంగడా ఉన్నదా, చంద్రశేలపట్నం పురా ఏడు ఏడు రాజులు ఎవరు, ఈ దండివాడు రాజురా చంద్రశేల మహారాజురా, రాజు ఒక్క భార్య ఉన్నదా, కన్న తల్లి చంద్రావతి, ఎక్కి చూడండి మేడ, ఓరి దిగి చూడదాది మేడ, ఓరి పక్కు బంగారు బాబు ఉన్నది,
అయ్య రామ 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 అయ్య రామ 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 బంగారం బాగానే ఉన్నది,
పక్కు బంగారు
బస్సు బంగారం బాగానే ఉన్నది,
అరే రాజ్యం పెద్ద పెద్దలు ఉన్నది, ఓరి దేశం పెద్ద పెద్దలు ఉన్నది, ఓరి ఎక్కి చూడారో ఎండి మేడారా, ఓరి దిగి చూడారో దాది మేడారా, ఓరి పక్కు బంగారం బాబు ఉన్నది.
రజం పెద్దగా పెద్దగా ఉన్నది, దేశం పెద్దగా పెద్దగా ఉన్నది, ఎక్కి చూడారా ఎక్కి మేడారా, దిగి చూడారా దాటి మేడారా, బస్సు బంగారం బాగానే ఉన్నది.
అగచూడు నాయన భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే చంద్రశేలపురి పట్నం ఆట.
ఆ
చంద్రశేలపురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు రాజు చంద్రశేల మహారాజు. చంద్రశేల మహారాజు భార్య కన్న తల్లి చంద్రవాది దేవి. ఎక్కి చూడేంటి మేడాదికి చూడదాది మేడ చిన్న గుడ్డల మీద చిన్నడాగల వంద కోడి మౌడల్ల కోడల వద్ద ఉన్నదాట. రాజు రాజ్యం ఏలబట్టేవో దేవుడా,
రాజము ఎలవట్టేవో దేవుడా,
రాజు దేశం ఏలబట్టేవో దేవుడా,
దేశము ఎలవట్టేవో దేవుడా,
ఓరి ఎండి మంటారు వట్టేంగా రాజు,
ఎన్ని మంటాలు పట్టే రాజురా,
ఓరి ఇరవై రాజు రాజ్యం ఎలవట్టే ఓ దేవుడా,
రాజ్యం ఎలవట్టే ఓ దేవుడా,
అయ్యా దేశం ఎలవట్టే ఓ దేవుడా.
దేశం ఎలవట్టే ఓ దేవుడా.
ఆగో
ఏయ్
భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే చంద్రసేనపురి పట్నం అయ్యా. ఆ రాజ్యాన్ని పరిపాలన చేసేవాడు రాజు చంద్రసేన మహారాజు. ఆ రారాజు భార్య కన్న తల్లి చంద్రవాతి దేవి. రాజు రాజ్యం ఏలుతుంటే నెలకు 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి, ధర్మదేవత 4 పాదాల మీద నాట్యం చేస్తున్నది. ఆకలి అనే వాళ్ళు లేరు, దూపలు అనే వాళ్ళు లేరు, దానం ఎద్దామంటే దరిద్రుడే కరువైపోయిందాట. రాజ్యం లోపల దేశం లోపల రాజ్యానికి రాజున్నప్పుడే రాజ్యం అంతా చల్లగుంటదాట. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ఎడంత్రాల మాల లోపల కన్న తల్లి చంద్రవాతి ఉంటున్నది. 60 తరాలు కూర్చొని తిన్నా ఒడవని ధనధాన్యం వాళ్ళకున్నదవ్వా. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. పెద్దల కత్తున్నది, పెద్ద రవాస పాలన కత్తున్నది బతుకమ్మ పండుగ నాడు. కోటోరు గొంతులు బావనోరు బంతులు వడ్లవారి సిరికత్తలందరూ ఆమె చిన్న పిల్లగాళ్ళు సిబ్బుల్ల బతుకమ్మలు వంటోయి కనకలమ్మ బండ మీద పెట్టి ఆడంగ పాడంగ కన్న తల్లి కళ్ళ చూసింది. బిడ్డలుగా నాలుగు భ్రమలు తీరాలే. ఆడి బిడ్డ లేని సావు సావరాదు, అర్తివాడు లేని సేత అయ్యరాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం అయ్యరాదు. రేపు రేపటి కాలాన మోకాళ్ళ ముందరికై మోసేతుల లెక్కకై మేము మంచాల పడి కనుకనే ఉన్ననాడు బుక్కెడన్నం పెట్టడానికి కొడుకు లేకపాయే. ఆమె చనిపోయినాడు ఏడవడానికి అడవిల్ల లేదా అని కన్న తల్లి చంద్రవాతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. భర్త వచ్చే తవ్వల దారుడు కన్న తల్లి ఎడంత్రాల మారి లోపల చంద్రవాతి చూస్తున్నదవ్వా. రాజు రాజ్యం చంద్రసేన మహారాజు రాజ్యం ఏడినోడు దేశం ఏడినోడు ఏమనుకున్నాడు? కొడుకా సుంకరి మల్లయ్య, నేను పోయేదాకా నా భార్య అన్నం తెలియదు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగది.
అయ్యా
భర్తే భగవంతుడు, మొగుడే మోక్షం. అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం, మునియనక సరసం ఉన్న ఆడదానికి ముత్తనాన్ని ఓలేదన్నారు. కుర్చీ దొరికిందానికి కుశీల పడరాదు, బొంది ఎవరి సొమ్ము పోసింప బలమారో అల్లరు.
మానవుడై పుట్టినప్పుడు కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతే గాని మనం పిడాత చచ్చిపోయినాడు, కాట్ల పెట్టినాడు, కాసుగవ్వ కూడా మన ఎంబడి రాబోదు. ఒకల మేలు మనం ఓర్చినప్పుడే దేవుడు మన మేలు ఓర్తడు. లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఎవ్వరు మింగరు. పరాయి ఆడిదంటే తోడ పుట్టిన చెల్లెలు చూసుకో, కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకో. నేను పోయొచ్చదాకా రాజ్యం పైలవన్నాడు, దేశం పైలవన్నాడు రాజు చంద్రసేన మహారాజు. వెనకటి కాలం లోపల భర్తలు ఇంటికొచ్చదాకా భార్యలు అన్నం తినకపోదురాట. నా ఈ కాలం లోపల ఉన్నరే అవ్వో. చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయిందనుకో వాడు పోనీ చెట్లల్ల వాడి సావని అని మంచి మంచి అన్నమంతా తిని మాడి చెక్కలు ఉంచుతున్నారు ఈ ఊరి తల్లులు. కొడుక నా భార్య అలాంటిది కాదా అని రాజు ఎక్కేది గుర్రము, మాలగాని గుర్రము, మాదర్ సోది గుర్రము, నీలి వీధి గుర్రము, నిప్పులాల్చేది వెనకల ప్రాధం పెట్టి మీద దునికిండు షేరి షేరి పప్పు సార పెట్టుకొని ఆ భార్య ఉండే భవనాల వేడికి ఎట్లా పోతున్నాడు చంద్రశేఖర రాజు. ఎట్లా పోతున్నాడు? అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లనే రడి జమేదారి కోయిలో. అరే అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లనే రడి జమేదారి కోయిలో. అరే బయలుదేరే రాజురా జమేదారి కోయిలో, అబ్బాయి పిట్టవాల జమేదారి కోయిలో. అరే ఎల్లిండు రాజురా జమేదారి కోయిలో, అరే కుసుక్కవాల జమేదారి కోయిలో. అరే వాడవాడలెల్లనా జమేదారి కోయిలో, వారి వేడలెల్లనా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ నేరడి జమేదారి కోయిలా, నేరడి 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 జమేదారి కోయిలా, ఓ నేరడి జమేదారి కోయిలా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ నేరడి జమేదారి కోయిలా,
ఓ అల్లా, ఓ అల్లా, అల్లా, ఓ అల్లా, అల్లా అరే బొంగురాలు వాడేది జమేదారి కోయిలో, బొందలంత దాటనా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ నేరడి జమేదారి కోయిలా,
అరే చింతకోటలాడేది జమేదారి కోయిలో, చింతలంత దాటనా జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, వాళ్ళ నేరడి జమేదారి కోయిలా, నేరడి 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 నేరడి
ఓ అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, వాళ్ళ నేరడి
జమేదారి కోయిలా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా వాళ్ళ నేరడి జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా వాళ్ళ నేరడి జమేదారి కోయిలా
ఆ భార్య ఉన్న వేటికి యువరాజు వత్తడే ఆ భవనాల ముందుకు జమేదారి కోయిలో యువరాజు వత్తడా.
జమేదారి కోయిలా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా వాళ్ళ నేరడి జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా వాళ్ళ నేరడి జమేదారి కోయిలా.
పేరు పెట్టి భార్య రాజ్యాన రాజు పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలుస్తున్నాడు. ఓ తల్లులారా,
నా సిరిగల్ల కన్న తల్లి అమ్మా, అగ చూడవయ్యా, ఏడేడు మేడల్ల నవ్వో కలియేడు విద్దల్లా కన్న తల్లి చంద్రవతి దేవి వచ్చేడు భరతను తల్లి కళ్ళ చూసే నా భరతన వేడిగస్తున్నాడవ్వా. అందుకే అంటారు ఎడ్డివాడు మగడా అని ఎక్కిరియరాదంటారు, గుడ్డివాడు మగడా అని కురిపియరాదంటారు, ముసలివాడు మగడా అని మూతిపోటు ఉడవరాదంటారవ్వా. మరి అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భరతే సవరాజ్యం అంటారు. మునియక సరసమైన ముత్తేతనం బోదంటరాని మేడల్ల కన్న తల్లి చంద్రావతి దేవి. మరి తడిబెడి తడిబెడి తానం వేసింది, తడి వస్త్రాలు విడిచి పొడి వస్త్రాలు కట్టుకున్నది. గురుజవన్న సీర గుంజుముడి పెట్టి బెసరుగా పన్ను పెండ సొమ్ములు పెట్టుకోని మరి చెంబుతోని ఉదకాలు చేతని వల్లి పట్టుకొని భర్తున్న వేడికి ఎట్ల బయలెల్లి వస్తున్నది ఆ చంద్రవతి. ఎట్లా వస్తున్నది? అయ్యో గల్లు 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 మావిలడవేమే మాతలు గలవేమే,
గల్లు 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 మాగలమే మాటలు
గల్లు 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 మాయిలవేమే మాతలు గలవేమే,
గల్లు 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 మాగలమే మాటలు
ఇక గల్లు గల్లు వాడి వెళ్ళ రామ రామ రామ, ఇక గల్లు గల్లు వాడి వెళ్ళ రామ రామ రామ, ఇక గజ్జలాలు ఓల రామ రామ రామ,
గల్లు గల్లు రామ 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 గల్లు గల్లు రామ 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 రామ
అయ్యో గజ్జలాలు ఓల రామ రామ రామ,
రామ రామ రామ
మొగళ్ళ దర్వాజ రామ రామ రామ,
రామ రామ రామ
రామ రామ రామ,
రామ రామ రామ
గంటల దర్వాజ రామ రామ రామ,
రామ రామ రామ
ఇక రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ
తల్లి అపరాధిరిగేన రామ రామ రామ
అపరాధిరిగాన రామ రామ రామ
ఇక వందనాలు చేసేన రామ రామ రామ
నా భార్య వస్తున్నదురా.
వందనాలు చేతేన రామ రామ రామ
దాపరాదిరిగేన రామ రామ రామ
అపరాధిరిగాన రామ రామ రామ
దండమూలు పెట్టేన రామ రామ రామ
దండములు పెట్టేన రామ రామ రామ.
నాదా ఓ నాదా
నా నాదా ప్రాణాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణాల ఓ నాదా నా తెచ్చిన ఉదకాలు కాదు చంద్రవతి
నా నాదా ప్రాణాదా ఓ నాదా, తెచ్చముతి కాదు చంద్రవతి,
ఇక బంది కళ్ళ పెట్టినది ఓ దేవుడా నా కుడి చెంపకుర్లతోని చంద్రవతి
పందికల్లో పెట్టినది ఓ దేవుడా, కుడి చెంపకులతోటి చంద్రవతి,
వెనకటోళ్ళకి ఇట్లా కాలు కాలేదు, ఈ కాలం మొగలు జుట్టు పడతారు.
ఇక కుడి పదం కడిగే ఓ దేవుడా నా కుడి పదం కడిగే ఓ దేవుడా నా ఎడమ చెంపకుర్లతోని చంద్రవతి
కుడియ పదము కలిగే ఓ దేవుడా, కుడియ పదము కలిగే ఓ దేవుడా, ఎడమ చెంపకులతోటి చంద్రవతి,
ఇక ఎడమ పదము కడిగే ఓ దేవుడా నా మిగిలిన ఉదకములు నారాయణ
ఎడమ పదము కలిగే ఓ దేవుడా, నీళ్ళ ఉత్తములు నారాయణ,
తల్లి మీదల్లుకున్నది రా ఓ దేవుడా నా తగిలిన ఉదకములు నారాయణ
నేలల్లుకున్నది రామో దేవుడా, తగిన ఉత్తములు నారాయణ,
తల్లి తాగముచ్చుకున్నది రా చంద్రవతి
తాగుచ్చుకున్నది రా చంద్రవతి.
నాదా
అయ్యయ్యయ్యయ్యో,
ఓ నాదా
నా నాదా ప్రాణనాదా ఓ నాదా,
ఇక రావయ్య ప్రాణనాదా ఓ నాదా
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
మన రఘుల బాలకయ్య ఓ నాదా
మన రఘురా బాలికయ్య ఓ నాదా,
అయ్యయ్యల బామారో దేగల బామారా,
నాదా.
అయ్యయ్యర బామారా దయల బామారా,
అయ్యయ్యల బామారో దేగల బామారా,
అయ్యయ్యర బామారా దయల బామారా,
ఓరి మెచ్చిన మెచ్చినా నిన్ను నేను మెచ్చినా,
మెచ్చిన మెచ్చినా నిన్ను మెచ్చినా,
ఏ నిన్ను నేను మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్నే మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
బామ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా,
బామ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా,
ఏ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా,
ఇక బామరావు చిన్నదానా ఓ బామ,
ఆ బామరావు చిందరానా ఓ బామా,
ఓ బామ చిన్నదానా కులంగి కులగిరి సఖియా మమ్మ నా భార్య చంద్రవాది దేవి.
ఆ
ఇల్లు చూడు ఇల్లాలు చూడు అన్నారు. ఇంటి లక్ష్మి పందిరి చెప్తే ఇల్లాలు లక్ష్మి ఇంటి ముందు రాకిని చెప్తారు అన్నారు.
ఆ
అచ్చిరాక కలిగనే పచ్చి పాలు తీసుకువచ్చి నా ప్రాణాలు కడిగిన ఏ భార్య అయినటువంటి సేవ నువ్వు నాకు చేసినవమ్మా. ఎన్నడైనా కిలకిల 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 నవ్వుకుంటా వచ్చేదానివి. ఇవాళ నీ సిలికల్ల ముఖము సిల్ల ఉంచుకున్నావు, సల్ల ముఖం వాళ్ళు ఉంచుకున్నావు, కాయలు కొట్టినావు, ఆవిడ వాళ్ళ కడ సిల్ల ఉంచుకున్నావమ్మా.
ఏడంత్రాల మాలు లోపల ఇంటి లోపల అడిదనేది ఎట్లుండాలి? తిన్నా తినకున్నా తిన్నంత విధం ఉండాలి. ఆ ముఖం మార్చినాడుంటే ఎన్ని రోజులకున్న మొగనికే కీడో అన్నారు. భర్త అనేటోడు పొద్దు పొద్దున్న దాకా కాయ కష్టం చేసి ఇంటికి చేరవచ్చటళ్లకు భార్య అనేది ఎట్లుండాలి? తలనున్నగా దూకొని కొసగొంగు నొట్ట పెట్టుకొని ముసిముసి నవ్వి చెంబు చేతికిస్తే చేసిన కష్టాన్ని చేర్ల మర్చిపోతాడు మొగోడు. ఇక ఊరన్న కాడ కొంతమంది బంగారు తల్లులు 10 మంది అన్నుంటారు. భర్త కట్టం చేసి ఇంటికి చేరవచ్చటళ్లకు తలకే కోళ్ళ గూడోలు పెట్టుకొని నెత్తిన పేర్లు పర్రా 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 నెత్తిన పేర్లు గోకుతారు. మొగోనికి 60,000 అప్పున్న రంది ఉండదు. కానీ ఏ మొగోనికైనా ఇంటికి మొగోడు వచ్చేటళ్లకు ఆడిదాని పోరుండద్దు. ఆడిదాని పోరున్నదంటే ఇంట్లోకెళ్ళి బయటకు పోతాడు, కోటర్ తాగుతాడు, ఆపు తాగుతాడు, ఆపు తాగుతాడు, పుల్లు తాగుతాడు. పుల్లు అయినాక బ్రాండ్ షాప్ కాడాడు సొల్లే కక్కుతాడు. ఆ 6 నెలలు బతికేటోడు 3 నెలలు కూడా బతికడే. ఓ తల్లులారా, ఇవాళ సిలికల్ల ముఖం సిల్ల పుచ్చుకున్నావు, సల్ల ముఖం వాలి పుచ్చుకున్నావు, కాయలు కొట్టిన మామిడి కడసిల్ల పుచ్చుకున్నావమ్మా. ఎండున్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, 60 తరాలు కూర్చొని తినని ధనధాన్యం ఉన్నదమ్మా. ఏడంత్రాల మారు లోపల ఏమి తక్కువ ఉన్నది? కోరుకోయే బామా బామా, కోరుకోయే బామా బామా, బామా, అయ్యో నీకు నేను ఇస్తా బామా, అయ్యో అడిగే బామా, అయ్యో రాజ్యం ఇస్తా బామా, అయ్యో ఏమి కావాలో బామా, అయ్యో కోరుకోయే బామా బామా, అయ్యో సీరల్లే కానా బామా, అయ్యో చిన్నబోయినావా బామా, నీకు రైకల్లే కానా బామా, అయ్యో రంది కలిగినారా బామా, అయ్యా ఏమి కావన్నా నువ్వు కోరుకోయే బామా బామా,
ఏమి కావాలో నువ్వు కోరుకోవే బాబా బాబా,
నీకు ఏమి కావన్నా నువ్వు కోరుకోయే బామా బామా.
ఏమి కావాలో నువ్వు కోరుకోవే బాబా బాబా.
ఏ చంద్రవతి సరి ఐస్కి తైసి అయింది కరా కొంచెంనారా.
ఏయ్ ఆ ఆ
ఇక్కడ దాకా వచ్చినాం బ్యాంక్ అట్టుకుపోతామా?
ఆ ఆ ఆ
దేత్తడి పోషమ్మ గుడి నువ్వు కాయితపడి కోరుకుంటే ఈ గట్టు దుద్దెన పెళ్లి మొత్తం రాసిత్తపో. ఒకటి రెండేదాకా
ఆ ఆ
ఏమండి, ఈ గట్టు దుద్దెనపల్లి గ్రామము మీ తాతది అనుకుంటున్నావా, మీ ముత్తాతది అనుకుంటున్నావా, మీ తాత జేజమ్మలది అనుకుంటున్నావా అనయ్యా?
ఆ ఆ ఆ
పిచ్చిదానా, ఇవాళ ఒక్కటి రెండేదాకా ఉంటాం.
ఆ
ఇవాళ ఈ ఒకటి అయ్యాక రెండేదాకా గుత్త పట్ట తెల్లారితే వీళ్ళు మనకు పాత చీపిరి కట్ట కూడా ఇయ్యరు.
ఆ ఇయరు ఇయరు.
ఇయ్యరు. వీళ్ళది వీళ్ళకి అప్పచెప్పి మళ్ళా మనం కారెక్కిందంటే అవసరం ఆవిడే.
ఆ ఆ ఆ
కోరుకో.
అంతేనా?
నాదా ప్రాణేశ్వర.
ఏయ్!
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యా రామ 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 రామ.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా,
నా రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా.
నేను రంభసారి మొలకనయ్యా ఓ నాదా,
రంభసాని మలికనయ్యా ఓ నాదా.
నేను దేవతలాడి బిడ్డనయ్యా ఓ నాదా,
అయ్యా దేవతలాడి బిడ్డనయ్యా ఓ నాదా.
నేను దేవదారి మొలకనయ్యా ఓ నాదా.
నేను దేవదారి మలకనయ్యా ఓ నాదా.
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా.
మనకు చిన్న యాపుల మంద ఓ నాదా,
చిన్నయ ఊల మంద ఓ నాదా.
మనకు పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా.
మనకు పెయ్యానా పూల మంద ఓ నాదా,
పెయ్యన ఊల మంద ఓ నాదా.
మనకు ఇష్ట సంపాదలుండే ఓ నాదా,
మనకు ఇష్ట సంపాదలుండే ఓ నాదా.
మనకు అష్ట భాగ్యములయ్యా ఓ నాదా,
మనకు అష్టభాగ్యములయ్యా ఓ నాదా.
మనము దానాలు చేసినామే ఓ నాదా,
మనము దానాలు చేసినామే ఓ నాదా.
దాన ధర్మాలు చేసినాము ఓ నాదా,
దాన ధర్మాలు చేసినామే ఓ నాదా.
ఇక ధర్మాలు చేసినాము ఓ నాదా.
దాన ధర్మాలు చేసినామే ఓ నాదా.
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
నా నాదరా ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావే ప్రాణనాదా ఓ నాదా.
ఇక ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
ఆ ఎండి ఉండి ఏరనయ్యా ఓ నాదా.
మన బాబగారి కడుపులో నా ఓ నాదా,
మన బావగారి కడుపులో నా ఓ నాదా.
ఇక కోటికి కొడుకు లేడు ఓ నాదా,
నా కోడికి కొడుకు లేడే ఓ నాదా.
మనకు లక్షకు బిడ్డలు లేరు ఓ నాదా,
మనకు లక్షకి బిడ్డలు లేరే ఓ నాదా.
నా కొడుకులు లేని ఇల్లు ఓ నాదా,
నా కొడుకులు లేని ఇల్లు ఓ నాదా.
అది కోడలాది కొట్టవయ్యా ఓ నాదా,
కోడలాది కొట్టవయ్యా ఓ నాదా.
నా ఆడిబిడ్డ లేని ఇల్లు ఓ నాదా,
ఆడబిడ్డ లేని ఇల్లు ఓ నాదా.
అది ఎలగదోషమంటారయ్యా ఓ నాదా,
అది అడగదోషం అంటారయ్యా ఓ నాదా.
నా కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
నా కూరాడు లేని ఇల్లే ఓ నాదా.
అది కుడుతుండ దోషమయ్యా ఓ నాదా,
నాదా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా.
నా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా.
నాదా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా.
నాదా
అరే రే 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 రే.
నేను రాజులాడి బిడ్డనే నాదో, రంభసాలి మొలకనయ్యా, దేవతలాడి బిడ్డను నాదా, దేవదారి మొలకనయ్యా.
మనకు చిన్న గుట్టల మీద నాదా చిన్న యావుల మందలయ్యా, పెద్ద గుట్టల మీద పెయ్యనావుల మందలే. మనకు ఇష్ట సంపాదలు ఉన్నవి నాదా, మనకు అష్టభాగ్యములు ఉన్నాయ్యా. ఎన్ని ఉండి ఏలనాదా మన బాబగారి కడుపు లోపల నాదా కొడుకు కొడుకు లేడయ్యా, లక్షకు బిడ్డ లేదు నాదా. అందుకే అంటారు కొడుకులు లేనిల్లు కోడలాది కొట్టమంటారు అవ్వలాలా, ఆడబిడ్డలు లేనిల్లు వడక దోషం అంటారు, ఊరాడు లేనిల్లు అది కురుసుండ దోషం అంటారే నాదా. నాదావులు గోగులు ఉంటే ఓ నాదా,
ఆవులు గోవులు ఉంటే ఓనాదా,
అవి పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
పాలి వల్ల పాలు నాదా ఓనాదా,
దాచుకున్నదన ఉంటే ఓ నాదా,
దాచుకున్న దానం ఉంటే ఓనాదా,
అది ధరణి దేవాత పాలు ఓ నాదా,
దేవత పాలే ఓనాదా,
కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
కట్టుకున్న బట్టలుంటే ఓనాదా,
అవి ఎట్టి సగారి పాలు ఓ నాదా,
ఎట్టి సగారి పాలే ఓనాదా,
గొడ్డు వల్ల ధనం అంటే ఓ నాదా,
గొడ్డు వల్ల దానం ఉంటే ఓనాదా,
అది కూడా పునాది పాలు ఓ నాదా.
అది గోడ పూనాది పాలు ఓనాదా.
నాదా అందుకే అంటారయ్యా ఆవులు గోవులు ఉంటే పాలి వండ్ల పాలంటారయ్యా, దాసుకున్న ధన ధాన్యం ఉంటే ధరణి దేవత పాలంటారు, కట్టుకున్న బట్టలుంటే ఎన్నడికున్న గాని ఎట్టి సాగరి పాలంటారు నాదా.
బామా.
నాదా గొడ్డు వాళ్ళ ధన ధాన్యం అంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.